Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి వీడియో వచ్చేసి సింపుల్గా వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ముందు రోజు నైట్ అయితే అత్తయ్య గారు గోరింటాకు రుబ్బి పంపించారండి, నేను పెట్టేసుకున్నాను. అలాగే మా పాపకు కూడా పెట్టానండి. మా పాప అయితే ఒక థర్టీ మినిట్స్ అలా ఉంచుకుంది అంతే, కానీ బాగానే పండిందండి. మా పాపకి గోరింటాకు అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం కూడాను. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి సింపుల్గా అయిపోయి లంచ్ బాక్స్ అయితే మా పిల్లలకి రెడీ చేసి అయితే స్కూల్కి పంపించానండి. రాగి బిందెనైతే క్లీన్ చేసుకొని వాటర్ పట్టి తెచ్చుకున్నాను ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి. అయితే స్కూల్కి పంపించాను మా పాపకి. ఎల్కేజీ యూకేజీ పిల్లలకి స్కూల్ లేదని చెప్పేసి పాపనైతే ఇంటికి పంపించేశారండి. నాకు గోమాత అంటే చాలా ఇష్టం అండి. గోశాలకు వెళ్ళి నాటు ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదండి, పిడకలు అయితే తెచ్చుకున్నాను. వాటిపైన పాలు పొంగిచ్చి అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం చేసి ప్రసాదంగా పెడదామని చెప్పేసి పిడకలు అయితే తెచ్చి హారతి కర్పూరం పెట్టి వెలిగించానండి. కాకపోతే ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్నట్టున్నాయి, సరిగ్గా వెలగలేదు. అక్కడ చాలా టైం నాకు వేస్ట్ అయింది. ఇంకా చిరాకు వచ్చేసి స్టవ్ మీదే పాలు అయితే పెట్టేసానండి. పాలు పెట్టేసుకున్న తర్వాత అవి మరిగేలోగా ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసి ఇలా పక్కన పెట్టేసుకున్నానండి పరిమాణానికి. అలాగే అమ్మవారికి వడపప్పు నైవేద్యంగా పెడతాం కదండి, వడపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. అలాగే నైట్ స్నానం చేసిన తర్వాత శనగలు అయితే నానబెట్టుకున్నానండి. వాయనం ఇవ్వడానికి కొన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే మిగతా శనగలు ఉడకపెట్టి పోపు పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెడతానని అందుకని పక్కన పెట్టేసుకున్నాను, వాటిని కూడా నానబెట్టేసి. అలాగే ముందు రోజు నైటే స్నానం చేసిన తర్వాత గారెల గురించి మినపప్పు నానబెట్టేసుకున్నానండి. దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని అది గ్రైండ్ అయ్యేలోగా పాలైతే మూడు సార్లు పొంగొచ్చాయండి. బాగా పొంగాయి అన్నమాట. ఇది పొంగేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే, ఎందుకో తెలియదు. ఇలా పాలు పొంగిన తర్వాత రైస్ వేసుకున్నాను. నానబెట్టుకున్న రైసు, బెల్లం, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాయి. అలాగే యాలకుల పొడి వేసి పరమాన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అమ్మవారి పూజ చేసే ప్లేస్లో చిన్న రంగోలి అయితే వేసేసుకున్నానండి. పూజ చేసుకునే పీటకి కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకుంటున్నాను కలసం పెట్టుకునే ప్లేస్లో. అయితే అమ్మవారి పూజ బాగా చేసుకుందాం అనుకున్నా కానీ ప్రసాదాలు అన్నీ చేసేసరికి చాలా టైం అయిపోయి పూజకి లేట్ అవుతుందని కంగారు అయితే వచ్చేసిందండి. అందుకనే సింపుల్గా చేసేసుకున్నాను. కలసంలోకి ముప్పావు వంతు వాటర్ అయితే పోసి పెట్టుకున్నాను. దానిలోకి చిటికెడు పసుపు, అలాగే చిటికెడు కుంకుమ, కాస్తంత జవ్వాది పౌడర్ని వేసుకున్నాను. అలాగే కాసిన్ని అక్షింతలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక కాయిన్ కూడా వేసుకొని ఇలా కలసాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఫైనల్గా అమ్మవారి పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. ఎక్కువ హడావిడి ఏమీ పడకుండా అయితే సింపుల్గా పూర్తి చేసుకున్నానండి. ఫోన్లో వరలక్ష్మి అమ్మవారి కథ వింటూ హాయిగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. మాకు రూపు పెట్టే ఆనవాయితీ లేదంటండి, మా అత్తయ్య గారు చెప్పారు. మా అత్తయ్య గారికి వాళ్ళ అత్తయ్య గారు చెప్పలేదంట రూపు రూపు పెట్టమని. అందుకనే మా అత్తయ్య గారు ఎలా చేసుకుంటారో, ఆవిడ ఎలా చెప్పారో అలాగే నేను కూడా అదే ప్రకారంగా అయితే పూజ చేసుకుంటాను. ఎందుకంటే పెద్దలు చెప్పింది వినాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య గారు ఎలా చెప్పారో నేను అలాగనే చేసుకుంటానండి. ఇలా రూపు పే ప్లేస్లో పసుపు కొమ్ము కట్టి వేస్తానండి అమ్మవారికి. ఇలా సింపుల్గా అయితే నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నానండి. పాలు పొంగించి ప్రిపేర్ చేసుకున్న పరమాన్నం, అలాగే వేయించుకున్న శనగలు, అమ్మవారికి ఇష్టమైన పానకం, చలిమిడి, అలాగే నానబెట్టుకున్న పెసరపప్పు, బెల్లాన్ని అయితే ఇలా నైవేద్యంగా పెట్టేసుకున్నానండి అమ్మవారికి. పళ్ళుని గణపతికి బాగానే పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి కూడా ప్రశాంతంగా కుంకుమ పూజ చేసుకున్నానండి. చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట, చాలా హ్యాపీ అనమాట. ఈ సారీ తీసుకున్నానండి నేనైతే ఈ ఇయర్ వ్రతానికైతే ఈ సారీ తీసేసుకున్నాను. ఈ సారీ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారికి అయితే ఇలా నా యథాశక్తి నేను చేయగలిగినంతలో పిల్లలతో, చిన్న పిల్లలతో అయితే ఇలా చేసుకోగలిగామండి. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కసారి బాగా చేయగలుగుతాం, ఒక్కొక్కసారి అయితే అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట అప్పుడప్పుడు. గారెలు పిండి రుబ్బాను కదండి, అందులో కొంచెం వాటర్ ఎక్కువ అయ్యి కొంచెం లూజ్ అయిందనమాట పిండి. ఇంకా గారెలు రావేమో ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఇంకా పూజలో అయితే గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టలేదండి. పూజ అయిపోయిన తర్వాత అయితే అమ్మకు ఫోన్ చేస్తే కొంచెం తెల్ల రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అయితే రెండు స్పూన్లు కలపమ్మ, ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని గారెలు కూడా క్రిస్పీగా బాగుంటాయని చెప్పింది అమ్మ. నా దగ్గర అయితే రవ్వ లేదు, అందుకని చెప్పేసి నార్మల్గా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసి ఈవినింగ్ టిఫిన్లా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఇలా గారెలు అయితే వేసేసుకున్నానండి. సింపుల్గా వేసేసాను. గారెల్ని ఒక కర్చీఫ్, కాటన్ కర్చీఫ్ పైన ఒత్తి అయితే వేసుకున్నాను. చాలా బాగానే వచ్చాయండి. గారెల్లోకి చట్నీ లేకపోతే మా వారు అస్సలు తినరనమాట. ఇంకా అందుకని ఒక స్పూన్ ఆయిల్ వేసి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిలోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు అయితే వేసుకున్నానండి. వేసి సన్నని మంట మీద ఆ పల్లీలు పగులు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాస్తంత చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాస్త చిటికెడంత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి.
ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మా వారికి అయితే టిఫిన్ పెట్టేసి ఇచ్చేస్తున్నాను. సగం గారెలు మా అత్తయ్య గారికి అయితే పంపించేసాను. సగం గారెలు అయితే మేము తినేసామంటే ఇంకా నైట్కి సరిపోయాయి మాకు. ఇలా నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గా ఇలా అయితే జరిగిందండి ఈ ఇయర్. మీ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి వ్రతం పూర్తయిన తర్వాత పూజలో వాడిన నిర్మాల్యం పువ్వులు ఉంటాయి కదండి, వాటిని ఒక ఇత్తడి పాత్రలోకి వాటర్ పోసుకొని ఫ్ల ఇలా ఫ్లటల్స్గా వేసుకొని వాటిని ఇలా అయితే వాటర్లో పెట్టుకున్నానండి. ఒక ఐదు నిమిషాలకి ఆ పువ్వులన్నీ కూడా చాలా ఫ్రెష్గా అయిపోయాయి అన్నమాట. ఫ్రెష్ ఫ్లవర్స్లా అయిపోయినాయి. ఇలా గుమ్మం దగ్గర పెట్టుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. వ్రతంలో పెట్టిన శారీ వచ్చేసి నేను సౌత్ ఇండియాలో తీసుకున్నానండి. శారీ నైన్ హండ్రెడ్ పడింది నాకు. ఈ శారీ ఒకటి చూసాను. అలాగే ఇంకొక శారీ అండి, ఈ శారీ కూడా పెట్టుకొని చూసాను. మా వారికి అయితే ఆ గ్రీన్ కలర్ శారీనే నచ్చిందంట. ఇంకా అందుకని చెప్పేసి నేను గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాను. మా అత్తయ్య గారికి అయితే కాటన్ శారీ తీసుకున్నామండి. మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.